విశాఖలో ఘనంగా పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. దీనికి విశాఖ ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంపీ భరత్ మాట్లాడుతూ యోగా వల్ల శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా లభిస్తుందని తెలిపారు.
గత ఆరేళ్ళుగా ఈ ప్రజా జీవితంలో ప్రయాణిస్తున్నాను. ఇలాంటి డేస్ ఏంటి అంటే సమాజంలో అందరికీ ఈ టాపిక్ మీద ఆలోచించడానికి ఒక అవకాశం. ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశారు, చాలా మంది ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఈ కాలంలో వెస్టర్నైజేషన్ ఎక్కువైపోతుంది మన సమాజంలో. స్మార్ట్ ఫోన్స్, సోషల్ మీడియా ఇవన్నిటి వల్ల ఏంటి అంటే మన చరిత్ర ఏంటి, మన ప్రాక్టీసెస్ ఏంటి అనేది చాలా వరకు మనం కోల్పోతున్నాం. వెస్టర్న్ మెడిసిన్ కూడా ప్రపంచవ్యాప్తంగా ఓవర్టేక్ చేయడం వల్ల Indian medicine, Indian practices, Indian rituals వాటిలో ఉన్న విలువ ఏంటి, వాటిని డాక్యుమెంట్ చేసుకుని సైంటిఫిక్గా ప్రాపగేట్ చేసే అవకాశాలు మనం చాలా వరకు మిస్ అయ్యాం. చాలా సమస్యలు ఇవాళ మానసికంగా, శారీరకంగా ఎవరైతే ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుని రకరకాలు చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏ రిలీఫ్ పొందినప్పుడు ఎవరో ఒక యోగా గురువు దగ్గర లేదా ఎవరి దగ్గరకో ఒక ఆయుర్వేద చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఊహించని విధంగా వాళ్ళు కోలుకుంటున్నారు. అంటే దీని అర్థం ఏంటి అంటే మన హిస్టరీలో మనకున్న ఈ ప్రాక్టీసెస్ వాటి విలువ ఏంటో మనకే తెలియదు. ఇందాక జీవీఎంసీ కమిషనర్ గారు మాట్లాడుతూ చెప్పారు, ప్రపంచవ్యాప్తంగా యోగా అని చాలా మంది మాట్లాడుకుంటున్నారు, కానీ మనం ఎంత మాట్లాడాలో మనం అంత మాట్లాడట్లేదు. ఇక్కడ ఎంతమంది ఈ యోగా దినోత్సవం కాదు, మామూలుగా రోజు యోగా ప్రాక్టీస్ చేస్తారో చేతులెత్తండి. నిజం చెప్పండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక పది మంది పదిహేను మంది ఉన్నారు. ఓవరాల్ హాల్లో మూడు నాలుగు వందల మంది ఉన్నారు. So this is the problem. So మీ అందరినీ కోరేది ఏంటి అంటే, అందరు కాదు కానీ ప్రత్యేకంగా కొందరు ఎవరు ఈ దీంట్లో వాల్యూ చూస్తారు, ఈ ఒక్కరోజు చేయడం కాదు, రోజు చేయండి. దీని గురించి బాగా తెలుసుకోండి, లోతు లోపలికి వెళ్ళండి. తెలుసుకున్న తర్వాత మీరు పది మందికి అది ప్రాపగేట్ చేయండి. ఈ కాలంలో ప్రత్యేకంగా పిల్లలకి ఇక్కడ చాలా మంది యువతి యువకురాలు కనబడుతున్నారు. మానసిక ఇబ్బందులు అనేది సమాజంలో చాలా పెరిగిపోతున్నాయి. సోషల్ మీడియా అలవాటు అయిపోయి ఫోన్ ఫోన్లే మన బెస్ట్ ఫ్రెండ్ అయిపోయి ఇప్పుడు ఇంకో పాప చూడండి అక్కడ వీడియో తీస్తుంది, తప్పేం లేదమ్మా, నేనేం కాదనట్లేదు. కానీ ఈ ఫోన్లు చూసి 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 మన మనుషులు చూడటం మర్చిపోయాం.
కొన్ని రోజుల తర్వాత మనుషులతో మాట్లాడటం కూడా మనకి ఎట్లా అనేది భయం వచ్చేస్తుంది. ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినా సరే అది మనకి చాలా పెద్ద కొండలా కనబడుతుంది. సో చిన్న చిన్న ప్రాక్టీసెస్, రోజు బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, స్ట్రెచ్చింగ్, ఈ యోగాలో ఉన్న ఆసనాలు కానీ మనం చేయగలిగితే మీకు తెలియని విధంగా మానసికంగా చాలా మీకు రిలీఫ్ పొందుతారు. ఫిజికల్గా కూడా పోస్చర్స్ వల్ల ఇవాళ ఇలా కూర్చుని మెడకే వంగి ఫోన్ వాడుతున్నాము, దానివల్ల మెడకే పట్టేస్తుంది, మళ్ళీ బ్యాక్ పెయిన్ వస్తుంది. ముందు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చే సమస్య ఇవాళ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా పిల్లలకి వచ్చేస్తుంది. సో నేను బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ అప్పుడప్పుడు చేస్తాను. రోజు మెడిటేషన్ అంటే ఏం లేదు, కూర్చుని జరగకుండా పది నిమిషాలు ఇరవై నిమిషాలు జస్ట్ బ్రీద్ థాట్స్ అబ్జర్వ్ చేస్తే చాలు. సో ఇట్లాంటి మీరు అందరూ ఇన్స్పైర్ అయ్యి మీ మీ కమ్యూనిటీస్లో మీ మీ వీధుల్లో మీరు కూడా యోగా ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే మిమ్మల్ని చూసి పది మంది ఫాలో చేస్తారని ఇలా ప్రపంచ వ్యాప్త యోగా దినోత్సవం ఇవాళ మీకు సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఇవాళ చేయడమే కాదు, ఇక్కడ ఎవరైతే రెండు చేతులు ఎత్తారో లేదా ఒక చేతి ఎత్తారో వాళ్ళు మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఆ ప్రాక్టీస్లో తీసుకొచ్చేటట్టు ప్రయత్నించాలని కోరుతున్నాను. అండ్ ఇందాక మన కమిషనర్ గారు చెప్పినట్టు విశాఖపట్నంలో ఎక్కువ మంది ఈ ప్రాక్టీస్ ఎప్పుడైతే పెంచుతారో విశాఖపట్నం ఇంకా హ్యాపీగా ఉంటుంది, ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది, మాకు కూడా పని తగ్గుతుంది. మీ సమస్యలు మీరే ఎదుర్కొంటారు, మా అవసరం ఉండదు. సో ఎప్పుడైనా సరే ఒక రాజకీయ వ్యవస్థలో, ప్రభుత్వ వ్యవస్థలో సిటిజన్స్ని ప్రభుత్వం మీద డిపెండెన్స్ అనేది తగ్గించే పనులు మేము పనిచేయాలి తప్ప మా మీద డిపెండెన్స్ పెంచే విధంగా మేము పనిచేయకూడదు. సో ఇట్లా మీరు యోగా అంటే మీకు నైంటీ పర్సెంట్ ఇష్యూస్ మీరే రిజాల్వ్ చేసుకుంటారు, మా అవసరం మీకు ఉండదు. ఆ రోజు ఇంకా రావాలని మేము ఎదురు చూస్తున్నాం. Thank you very much.
Out. Slowly bend the